మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఆమెకంటూ ఎవరూ లేరు. అనాథ అయిన ఒక చిన్నారిని అక్కున చేర్చుకుంది. అన్నీ తానై ఆ చిన్నారికి అమ్మ అయింది. కన్న తల్లిని మించిన ప్రేమ కురిపించి మరిపించింది. కాని అర్ధాంతరంగా ప్రాణాలు విడిచిన ఆ అమ్మ ఆ చిట్టి తల్లిని మళ్లీ అనాథను చేసి వెళ్ళింది. ఈ విషాదకర ఘటన తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా కురవికి చెందిన ధర్మవరం శశిరేఖ ఒంటరిగా జీవిస్తోంది. 25 ఏండ్ల కిందట భర్త చనిపోవడంతో 10 ఏండ్ల కిందట ఒక అనాథ చిన్నారిని దత్తత తీసుకుంది. మానస అని పేరు పెట్టింది. అప్పటి నుంచి అన్నీ తానై కన్న తల్లిలా చూసుకుంది. మానసను శశిరేఖ పెంచిన తీరు చూస్తే ఎవరైనా ఈర్ష్యపడాల్సిందే. అంతలా చూసుకునేది ఆ అమ్మ. అలా చూసుకునే శశిరేఖకు కొద్ది రోజులుగా ఆరోగ్యం సరిగా ఉండడం లేదు. కూరగాయలు అమ్ముతూ జీవనం సాగిస్తున్న శశిరేఖకు సొంత ఇల్లు లేకపోవడంతో కురవి మరిపెడ రహదారి పక్కన ఒక షెడ్డులో మానసతో కలిసి నివసిస్తుంది. మానస ప్రస్తుతం స్థానిక ప్రభుత్వ పాఠశాలలో 7వ తరగతి చదువుతోంది. అయితే కొద్ది రోజుల కిందట హైదరాబాద్లోని సోదరి ఇంటికి వచ్చిన శశిరేఖ సోమవారం మానసతో పాటు హాస్పిటల్లో చూపించుకుని కురవి బయలుదేరింది. హైదరాబాద్ నుంచి ఆటోలో వస్తుండగా మార్గమధ్యంలో తీవ్ర అస్వస్థతకు గురైన శశిరేఖ అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. అప్పటిదాకా వెంట ఉన్న అమ్మ తనని విడిచి వెళ్లడంతో మానస గుండె పగిలినంత పనైంది. అమ్మా, నన్ను మళ్లీ అనాథను చేసి వెళ్ళావా అంటూ మానస ఏడుస్తుంటే అక్కడున్న వారంతా కన్నీరు పెట్టారు. అయితే అసలే అమ్మ చనిపోయిన బాధలో మానస ఉంటే శశిరేఖ అంత్యక్రియలకు బంధువులు ఎవరూ ముందుకు రాకపోవడం ఇంకాస్త కలిచివేసింది. గ్రామస్తులే శశిరేఖ అంత్యక్రియలు పూర్తి చేశారు. మానస మళ్లీ ఒంటరిదైంది. ప్రస్తుతం గ్రామస్తుల సంరక్షణలో ఉన్న మానస మరో శశిరేఖ లాంటి అమ్మ కోసం ఆతృతగా ఎదురుచూస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.